మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వారాహీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కువ అప్పులు ఉండి ఎన్నో బాధలు ఉండి తీర్చలేకపోతున్నాము, అప్పులు ఎక్కువ అయిపోయాయి అని బాధపడుతున్న వారి కోసం అయితే ఈరోజు ఒక మంత్రాన్ని చెప్తున్నానండి. ఈ మంత్రాన్ని అమ్మవారికి పూజ చేసుకున్న అనంతరం ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఆ వారాహీదేవి మహిమతో మనకున్న అప్పులన్నీ తీరిపోతాయండి. ఇది కొన్ని రోజుల పాటు ఈ మంత్రాన్ని పారాయణం చేసుకోవాలండి. ఒక్కరోజు రెండు రోజులు చదివి నా అప్పులు తీరలేదు అని అనుకోకూడదు. అమ్మవారికి పూజ చేసుకుని, అమ్మవారికి ఎర్రటి రంగు అంటే ఇష్టమండి. ఎర్రటి వస్త్రాలతో కానీ అమ్మవారికి నైవేద్యంగా దానిమ్మ గింజలను కానీ పానకం కానీ నైవేద్యంగా పెట్టడం వలన మన అప్పులు మన కోరికలను ఇంకా త్వరగా తీరుతాయండి. అమ్మవారి పటం లేని వారు దీపారాధన చేసుకొని దీపాన్ని చూస్తూ అయినా అమ్మవారిని ఊహించుకొని మనకున్న కష్టాన్ని అప్పులని చెప్పుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 108 సార్లు ఖచ్చితంగా పఠించండి. మనకున్న అప్పుల బాధలన్నీ ఆ అమ్మవారు తీర్చేస్తుంది. ఓం హ్రీం క్లీం ఐం సహ వారాహై నమో నమః. ఓం హ్రీం క్లీం ఐం సహ వారాహై నమో నమః.
చూసారు కదండి లక్ష్మీదేవి స్తోత్రం వచ్చేసి.
విన్నారు కదా, ఈ మంత్రాన్ని ఖచ్చితంగా 108 సార్లు ప్రతినిత్యం జపించండి, పారాయణం చేయండి.
వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్.
స్వస్తి.